సో ఇక థర్డ్ వన్ వచ్చేసి ఎలిమినేషన్ మెథడ్ అండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఇచ్చినా కూడా నేను చెప్పేటటువంటి ఫార్ములా యూజ్ చేస్తే మీకు ఎటువంటి అంటే ఎలిమినేషన్ కానీ సబ్స్టిట్యూషన్ కానీ అసలు చేయకుండా మీరైతే ఆన్సర్ అయితే ఫైండ్ అవుట్ చేయగలరు. For example a1x plus b1y plus c1 is equal to 0 ఒకటి. ఇంకా రెండోది a2x plus b2y plus c2 is equal to 0. ఇది రెండు మనకు ఇచ్చేటటువంటి టూ వేరియబుల్ linear equations తీసుకున్నాం అనుకోండి. సో దీన్ని జీరోస్ ఫైండ్ అవుట్ చేయడం, ఎక్స్ is equal to ఎంత, why is equal to ఎంత అనేది డైరెక్ట్గా సింగిల్ షాట్లో మీకు చెప్పే ఫార్ములా అయితే చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని రాసేటప్పుడు ఎలిమినేషన్ మెథడ్లో అంటే దీన్ని మీకు ఏదైతే కావాలనుకున్నానో క్రాస్ మల్టిప్లికేషన్ మెథడ్లో నేను ఒక రాసి చూపిస్తాను. సో ముందుగా కోఫిషియంట్స్ అన్నీ కూడా రాయండి. a1 b1 c1, a2 b2 c2 అని రాయండి. సో ఫస్ట్ది ఎక్స్ కోఫిషియంట్ కదా, second y coefficient, third one constant కదా. సో వీటిని రాసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఎక్స్ కోఫిషియంట్ చేసేటప్పుడు ఎక్స్ బై అని రాస్తాము. సో ఎక్స్ కాలంని హైడ్ చేసేయండి, అంటే రెండు కనిపించకుండా చేయండి. మిగిలింది ఏది b1 c2 కదా. సో b1 b2 c1 c2లో మీరు ఏం చేస్తారంటే క్రాస్ మల్టిప్లై చేయాలి. That is b1 c2, next రెండో క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే ఏమొస్తుంది, minus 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 b2 c1 అనమాట. ఓకేనా. నెక్స్ట్ వన్ వైకి వచ్చేసరికి ఒక చిన్న సబ్మిషన్ అండి. Y is equal to minus y వేసుకోండి, వేసి why column hide చేసి నెక్స్ట్ చూడండి. అప్పుడు ఏమవుతుంది, a1 c2 okay minus a2 c1. Okay, next constant is equal to 1 అనుకున్నాం కాబట్టి 1 బై ఓకే 1 కాబట్టి మిగతాది ఏమున్నాయండి మనకి a1 b2 minus a2 b1 అనమాట. చూసారు కదా ఇలా రాసుకున్నారు. సార్ ఇలా బాగానే రాశారు, నాకు జీరోస్ కావాలి, అసలు సింగిల్ షాట్లో నాకు జీరోస్ రావాలి. Okay, no problem. So x solution ఏమవుతుంది, ఎక్స్ సొల్యూషన్ ఏమవుతుంది అంటే గుర్తుపెట్టుకోండి. So b1 c2 minus b2 c1 by a1 b2 minus a2 b1. So ఇది మీరు బై హార్ట్ చేయాలి. ఎక్స్ సొల్యూషన్ ఏమవుతుంది, b1 c2 minus b2 c1 by, ఓకేనా. అంటే న్యూమరేటర్లో ఏ ఉండదు, డినామినేటర్లో కాన్స్టెంట్ ఉండదు. ఓకే, అండ్ వైకి వచ్చేసరికి కాస్త న్యూమరేటర్ అనేది రివర్స్లో రాయాల్సి ఉంటుంది. అంటే ఏమైంది ఇక్కడ చూసారా, a1 c2 కదా, మనకేం రాస్తాము, a2 c1 minus a1 c2 by a1 b2 minus a2 b1. ఇదండి ఫార్ములా. ఈ ఫార్ములా కానీ మీకు తెలిస్తే ఓకేనా, ఈ ఫార్ములాని మీరు యూస్ చేస్తే అసలు ఎటువంటి సొల్యూషన్ అంటే ఎటువంటి స్టెప్స్ లేకుండా డైరెక్ట్గా చేస్తారు. క్లూ చెప్తాను చూడండి. ఎక్స్కి అడిగేటప్పుడు పైన B1తో స్టార్ట్ చేస్తారు, వైకి అడిగేటప్పుడు పైన C1తో స్టార్ట్ చేస్తారు. డినామినేటర్ రెండింటిలో కామనే, a1 a b2 b1 a2. చూసారా, డినామినేటర్ రెండింటికి కామనే. న్యూమరేటర్లో ఏం చేస్తారంటే ఎక్స్కి ఇచ్చేటప్పుడు ఎక్స్ కోఫిషియంట్ a1 ఉంది కదా తీసేస్తారు, b1 c2 minus b2 c1. Okay, బీతో start చేశారు. అదే వైకి వచ్చేసరికి ఏతో స్టార్ట్ చేశారు. పైన చూడండి ఏమవుతుంది, a2 c1 minus a1 c2 అనమాట. ఈ ఫార్ములా ఉపయోగించి మనం ఒక ప్రాబ్లం అయితే చేద్దాం. ఇది కరెక్ట్గా వస్తుందా లేదా మీకు డౌట్ ఉంటుంది కదా, ఫాస్ట్గా చేయడానికి ఎలా ఉంది ఒక క్వశ్చన్ అయితే ప్రాక్టీస్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఒక పేరు అయితే నేను తీసుకుంటున్నాను ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి. సో ఫార్ములా ఒకసారి చూడండి, గుర్తుపెట్టుకోండి బాగా. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ మనకి రైట్ అండి. సో ఏంటంటే x plus y is equal to 6 and x minus y is equal to 2 ఇచ్చారండి. సో దీన్ని మనం రాసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా రాయాలి, a plus b plus ax plus by plus c ఫామ్లో రాయాలి. అంటే ఏమవుతుంది, x plus y minus 6 is equal to 0 and next one x minus y plus 2 is equal to 0. ఇలా ఫస్ట్ మీరు రాసుకోవాలి. ఓకేనా? రాసుకున్న తర్వాత మనకున్న ఫార్ములేట్ చెప్పండి. సో చిన్న చిన్నవి కాబట్టి ఎలిమినేషన్ మెథడ్ మీరు చేసేస్తారు, బట్ ఫార్ములా అప్లై చేస్తున్నాం. X is equal to b1, that means y coefficient 1 into c2, c2 ఎంత అండి 2, okay, minus b2, b2 అంటే ఇక్కడ -1 into c1, c1 అంటే -6 by a1 by a1 b2 1 into -1, okay, మధ్యలో మైనస్, తర్వాత a2 b1, so a2 b1. So ఇక్కడ కూడా 1 into 1 మనకేమొచ్చింది, 1 వచ్చింది. ఇప్పుడు సింప్లిఫై చేసామనుకోండి, 2 పైన -1 into -6 -6 plus 6 వస్తుంది, plus 6 minus 6 minus 6 వస్తుంది, by -1 minus 1 -2 is equal to -4 by -2. Simplify చేశారనుకోండి 2 వస్తుంది. చూసారా, ఎటువంటి క్యాలిక్యులేషన్ లేకుండా డైరెక్ట్గా ఆన్సర్ అయితే చేయొచ్చు. సో కాబట్టి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయడానికి ఎలాంటి ప్రాబ్లం అయినా సరే, ఎలిమినేషన్ అవ్వడం లేదు, లేకపోతే ఫ్రాక్షన్స్ ఉన్నాయి లేదా ఇర్రేషనల్ నెంబర్స్ ఉన్నాయి అని కన్ఫ్యూజ్ అయ్యేటప్పుడు డైరెక్ట్ అయితే చేసుకోండి. X is equal to b1 c2 minus b2 c1 by a1 b2 minus a2 b1 and y is equal to a2 c1 minus a1 c2 by a1 b2 minus a2 b1. ఇది మీరు అప్లై చేసినట్లయితే వెంటనే మీకు సొల్యూషన్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ చాప్టర్లో మ్యాక్సిమంగా మనకు వచ్చేవి ఏంటంటే వర్కింగ్ ప్రాబ్లమ్సే. సో ఈ వర్కింగ్ ప్రాబ్లమ్స్ మనం చేసేటప్పుడు మీరు కూడా టెక్స్ట్ బుక్లో ఉన్న ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా చెక్ చేసుకోండి. టెక్స్ట్ బుక్లో ఎగ్జాంపుల్స్ అన్నీ అయిపోయిన తర్వాత మనం out side the text book అయితే మనం ప్రాక్టీస్ చేయాలి. అండ్ ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా మనం చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకే, వీటిని గ్రాఫికల్ మెథడ్గా చేస్తామా లేదా ఎలిమినేషన్ మెథడ్ చేస్తామా, సబ్స్టిట్యూట్ మెథడ్ చేస్తామా అనేది మీ ఇష్టం అనమాట. సో ఇంతకు ముందు అడిగిన క్వశ్చన్ ఉంది కదండి, ఏంటది? The larger number ఉంది కదా క్వశ్చన్ అనేది. ఒకసారి అయితే ఇప్పుడు మీకోసం ప్రాక్టీస్ చేద్దాం. క్వశ్చన్ మనకి ఏం చెప్తుంది? లార్జర్, ఇక్కడ చూద్దామండి. ఎస్, ఈ క్వశ్చన్ మీకు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది, రైట్. సో ఈ క్వశ్చన్ ఏమి ఇచ్చారండి? The larger of two supplementary angles exceeds the smaller by 18 degrees, then find them. ఇది మనకు ఇచ్చిన question. So first of all మనకు తెలియాల్సింది ఏంటంటే ఇక్కడ సప్లిమెంటరీ యాంగిల్స్ అంటే ఏంటి. సో యాంగిల్స్ గురించి తెలిసేటప్పుడు సమ్ ఆఫ్ టూ యాంగిల్స్ అనేది 180 అయితే వాటిని సప్లిమెంటరీ యాంగిల్స్ అంటారు. సో ఫస్ట్ యాంగిల్ అనేది ఎక్స్ డిగ్రీస్ అనుకుందాం, సెకండ్ వన్ వచ్చేసి why degrees అనుకుందాం. సో రెండు కలిపితే ఎంత వస్తాయండి? X plus y is equal to 180 degrees అవుతుంది. ఇది వన్. అండ్ సెకండ్ వన్ ఏమన్నాడు చూడండి, the larger of the two angle is exceed the smaller by 18. అంటే పెద్దది చిన్నదానికన్నా, లార్జర్ యాంగిల్ అనేది స్మాలర్ కన్నా 18 ఎక్కువ. లెట్స్ మనం ఏమనుకుందాం, ఎక్స్ is larger అనుకుందాం. ఎక్స్ అనేది మనం పెద్దది అనుకుంటే స్మాలర్ ఏమవుతుంది, then smaller ఏమవుతుంది మనకి వై అవుతుంది. సో రూల్ ప్రకారం ఎక్స్ అనేది వై కన్నా 18 ఎక్కువ. So exceed the smaller, so 18 అనమాట. సో ఈ వైని right side left side move చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, x minus y is equal to 18. So రెండో లీనియర్ ఈక్వేషన్ అయితే వచ్చింది. సో ఈ రెండింటిని మనకి ఈజీగా చూస్తే తెలుస్తుంది కాబట్టి మీరు ఏం చేస్తారు, లాస్ట్ టైం ఇచ్చిన ఫార్ములా వాడచ్చు, లేదనుకుంటే సబ్స్టిట్యూషన్ మెథడ్ వాడచ్చు, లేదా ఎలిమినేషన్ మెథడ్ వాడచ్చు. నాకైతే ఇది ఈజీగా ఎలిమినేషన్ మెథడ్ అయితే కనిపిస్తుంది. సో ఈక్వేషన్ 2 కింద ఈక్వేషన్ 1 అయితే రాసుకున్నాను, ప్లస్ చేసేస్తాను. సో ప్లస్ చేసినట్లయితే why cancel అవుతుంది, ఎందుకంటే మీరు నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఈజీగా దేన్ని తీసేయచ్చు మీకు ఐడియా వస్తుంది. Why cancel అవుతుంది. 2x is equal to 198 అండి. Then x is equal to 198 by 2 అనమాట. సో అప్పుడు ఏమవుతుంది, 90. ఒకసారి చూడండి ఏమొస్తుంది, రెండింటిని మనం సింప్లిఫై చేసామనుకోండి, right, okay, 198, right, yeah, 198 by yes 2. So 2 9 ja 18 and 2 9 ja 18.
Okay, so x is equal to 99 వచ్చిందండి ఫస్ట్ వన్ అనమాట. ఇక రెండోది వచ్చేసి, ఓకేనా, రెండోది మనకు కావాలి మనకి. సో రెండోది కావాలంటే ఏమవుతుంది? ఓకే, సో మనకున్న రూల్ ప్రకారం x plus y is equal to 180 degrees కదండి. So x is equal to 99 వచ్చింది, is equal plus y is equal to 180 degrees కాబట్టి y is equal to 180 degrees minus 99 అండి. సో అప్పుడు ఏమొస్తుంది? ఆ యాంగిల్ 81 డిగ్రీస్ వస్తుందండి. సో ఇలా మనకు వచ్చింది, ఒక యాంగిల్ 81 వచ్చింది, ఇంకో యాంగిల్ మీకు 99 అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా మనం ఏం చేస్తామంటే ప్రాబ్లం అనేది సాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఇందులో ఇచ్చే ప్రతి క్వశ్చన్లో కూడాను మీకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్కి వచ్చే confusion making the equations. So క్వశ్చన్ని మీరు అర్థం చేసుకొని ఈక్వేషన్స్ మీరు డైరెక్ట్గా క్రియేట్ చేయగలిగినప్పుడు మీకు ఆన్సర్ అయితే తేలిగ్గా వస్తుందండి. తర్వాత మన టెక్స్ట్ బుక్లో చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. సో మరో క్వశ్చన్ అయితే మీకోసం ప్రాక్టీస్ చేయడానికైతే నేను తీసుకొస్తున్నాను. టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్స్ నేను ప్రాక్టీస్ చేస్తున్నామండి. సో మీరు కూడా టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి క్వశ్చన్ ప్రాక్టీస్ చేయండి. అండ్ చేసిన తర్వాత మన దగ్గర ఉండేటటువంటి వర్క్ షీట్స్ అయితే మీకు యాడ్ చేశాను, ఆ వర్క్ షీట్స్ని కూడా చూడండి. అండ్ లాస్ట్లో మన ప్రాక్టీస్ క్వశ్చన్లు కూడా మీరు చేయండి. చేసినప్పుడు మనకి బెటర్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఒకసారి చూద్దాం ఇది. వీటిపైన ఖచ్చితంగా ఒక కాయిన్స్ పైన ఒక క్వశ్చన్ అయితే వస్తూ ఉంటుంది ప్రతిసారి. ఆ కాయిన్స్ క్వశ్చన్ కూడా మీరు మన వర్క్షీట్లో యాడ్ చేశాను, మీరు ఖచ్చితంగా వాటిని మీరు ప్రాక్టీస్ చేయండి. సో ఈ క్వశ్చన్ మీరు చూసినట్లయితే చూడండి, the coach of cricket, okay, the coach of cricket team buys 7 bats and 6 balls for 3800. Later she buys 3 bats and 5 balls for 1750. Find the cost of the each bat and ball అని అడిగారు. సో ఇక్కడ మనం చూద్దామండి. సో బ్యాట్ని ఎక్స్ అనుకుందాము, బాల్ని వై అనుకుందాము. ఓకే, సో అలాగే ఇక్కడ కూడాను 3 బ్యాట్స్ అండ్ 5 బాల్స్. సో ఇక్కడ రెండు కండిషన్ చూస్తే 7x plus 6y is equal to 3800. ఇక రెండో దగ్గరికి వచ్చేసరికి 3x plus 5y is equal to 1750 వచ్చిందండి. సో మీరు ఏ మెథడ్లో చేస్తారనేది మీ ఇంట్రెస్ట్గా విడిచిపెడుతున్నాం. సో దీన్ని అయితే బెస్ట్గా మనకి చూడండి, 7x plus 6y is equal 3800 and second one 3x plus 5y is equal to 1750. So దీన్ని ఆన్సర్ చేసేటప్పుడు మనకి ఈజీ మెథడ్ ఏదైనా ఉందా అంటే ఎలిమినేషన్ మెథడ్ అయితే వాడచ్చు, లేదా సబ్స్టిట్యూషన్ మెథడ్ అయినా వాడచ్చు. సో నేనైతే సబ్స్టిట్యూట్ మెథడ్కి అయితే వెళ్తాను. సో let's try some డిఫరెంట్గా చూద్దాం ఒకసారి. ఈక్వేషన్ 1 తీసుకుంటానండి. ఈక్వేషన్ 1 తీసుకున్నట్లయితే 7x plus 6y is equal to 3800 కదా. Then 7x is equal to ఏమవుతుంది? 3800 minus 6y. Then x is equal to 3800 minus 6y by 7 అండి. ఓకే, ఈ వాల్యూని మనం ఏం చేయాలి? సో సెకండ్ కండిషన్లోన మనం అప్లై చేయాలి, ఈక్వేషన్ 2లో అప్లై చేయాలి. 3 of okay 3800 minus 6y by 7 plus 5y is equal to 1750. And into చేసామనుకోండి, మల్టిప్లై చేసామనుకోండి, 3 0 0 3 8 జా 24 2 3 3 జా 9 plus 2 is equal 11 అండి, మైనస్ 3 8 జా 18y okay by 7 plus 5y is equal to 1750. Okay, so దీన్ని ఎల్సిఎం కట్టామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? 18y plus 35y అవుతుంది. Whole by 7, 7 right side move చేస్తే మనకి మల్టిప్లై అవుతుంది అనమాట. ఓకే, ఇక్కడ మళ్ళీ అగైన్ మీరు ఏం చేయాలి? మల్టిప్లై చేసుకోవాలి. ఓకే, మల్టిప్లై చేసుకున్నట్లయితే మనకి సమ్ వాల్యూ వస్తుంది. అండ్ ఇక్కడ చూడండి minus 18y plus 35y కాబట్టి మనకి 17y వస్తుంది. Is equal to multiply చేసామనుకోండి 7 0 35 5 3 and 49 3 52 5 and 7 1 5 plus 5 is equal 12 ఇలా వచ్చింది. Minus 11400. So 17y is equal to 12,250లో 11,400 తీసామనుకోండి, 0 5 12లో 4 తీస్తే 8 అండ్ ఫైనల్గా మనకి 850 వచ్చింది. Therefore y is equal to so 850 by 17 అండి. కట్ చేస్తే మనకి 50 అయితే రావడం జరుగుతుంది. ఓకేనండి. సో ఇలా మనకి y is equal 50 వచ్చింది. సో వచ్చిన వాల్యూస్ని మనం ఈక్వేషన్ 1లో కానీ ఈక్వేషన్ 2లో కానీ మీరు సబ్మిట్ చేసినట్లయితే ఎక్స్ వాల్యూ వస్తుంది. ఈ విధంగా మనం ఏం చేస్తామంటే ప్రాబ్లం మనం సాల్వ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో దీన్ని మనం ఎలిమినేషన్ మెథడ్గా వాడచ్చు, నేనైతే సబ్స్టిట్యూట్ మెథడ్ వాడాను. సో చేస్తారనమాట. సో కాబట్టి ప్రాబ్లం ఇచ్చినప్పుడు దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈక్వేషన్ని ఫామ్ చేసుకోవాలి. చేసుకొని మీరు దాన్ని చేసినట్లయితే ఈజీగా వస్తుంది. సో ఈ వీడియోలో మొత్తం మీకు మెథడ్స్ అంటే ఏమిటి అండ్ బేసిక్ కాన్సెప్ట్ అని కూడా చెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ వీడియోలో కొన్ని ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ అనేవి, ఎగ్జాంపుల్స్ అన్ని కూడా మీకు మొత్తం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఆ వీడియో కూడా చూడండి అండ్ మన వర్క్ షీట్స్ కంప్లీట్ చేయండి. At the same time practice exams కూడా రాయండి.